యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్ లో దూసుకెళ్తున్నారు. ఇటీవల దేవరా పార్ట్ 1 తో బ్లాక్ బాస్టర్ కొట్టారు. అంతకుముందు RRR తో పాన్ ఇండియా రేంజ్ లో సత్తా చాటారు ఎన్టీఆర్.
తాజాగా తారక తన కుమారుడితో కలిసి ఎయిర్పోర్ట్ లో నడిచి వస్తున్న సీన్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. తండ్రికి తగ్గట్లుగానే అభయ్ రామ్ కూడా స్టైలిష్ గా ఉన్నాడు. దీంతో ఎన్టీఆర్ ఏదో హింట్ ఇస్తున్నారని వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఈ విషయాలపై క్లారిటీ రావాలంటే మరికొన్నేళ్ళు ఆగాల్సిందే. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ అన్న స్వర్గీయ జానకిరామ్ కుమారుడు నందమూరి తారక రామారావు హీరోగా టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇటీవల ఈ చిత్రం పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ చిత్రానికి వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహిస్తున్నారు. ఇదిలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం కథల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. శరీరంలో పాన్ ఇండియా స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ దూసుకెళ్లేందుకు మరింతగా కృషి చేస్తున్నారు అనడంలో సందేహం లేదు. తాత్కాలికంగా ఆయన రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టారు. భవిష్యత్తులో రాజకీయాలు వచ్చేందుకు కూడా అవకాశాలున్నాయని ఇప్పటికే ఆయన సన్నిధిలో హింటిస్తున్నారు. సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుని నెంబర్ 1 స్థానంలో ఆయన కొనసాగుతున్నారు. రాజకీయాలకి వస్తే చూడాలని కూడా ఎంతగానో వెయిటింగ్ లో ఉండడం విశేషం.